అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో, ధనధాన్యాలతోటి దీపావళి పండుగని సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, అలాగే DR news వారు కూడా ఈ దీపావళిని ఘనంగా జరుపుకుని ఆ న్యూస్ ఛానల్ ఇంకా భవిష్యత్తులో మంచి మార్గంలోకి వెళ్ళాలని, మంచిగా ఎదగాలని ఈ దీపావళి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఈ దీపావళి సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నేతృత్వంలో ఈ యొక్క మంచి ప్రభుత్వం నేతృత్వంలో సుఖ సంతోషాలతోటి ఉండాలని, ఆ పరిపాలన కూడా సుఖ సంతోషాలతో ఉండేలాగా మన తెలుగుదేశం కూటమి అందరూ కూడా కృషి చేయాలని, అలాగే మన రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, మనశ్శాంతితోటి ఉండాలని అందరూ కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా కుటుంబంగా భావిస్తూ వాళ్ళందరికీ నా దీవెనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.